స్వాతంత్య్ర సమరంలో అపురూప ఘట్టాలు. జై బోలో స్వతంత్ర్య భారత్ కి జై. పరాయి పాలన లేదు. తెల్లదొరగాని సాకిరి లేదు. పరాయి వాని చట్టాలు లేవు. ఫత్వాల జారీ లేదు. ముళ్ళు పెట్టే బాధల్ని పళ్లతో బిగపట్టి కళ్లతో నవ్వే గులాబీలా. 78 ఏళ్ల క్రితం సరిగ్గా ఇదే రోజు ఎన్ని కలలు! ఎంత ఉద్వేగం! ఆ ఉద్వేగంలో ఉబికి వస్తున్న కన్నీరును కంటి అంచు దాటకుండా అదిమి “మేరా భారత్ మహాన్. వందేమాతరం. సారే జహాసే అచ్చా" అంటూ దిక్కులు పిక్కటిల్లేలా నినదించిన రోజు ఇది. అఖండ భారతదేశం స్వేచ్ఛా వాయువులు పీల్చిన రోజిది. అమర వీరుల త్యాగఫలమిది. ఎందరో అమర వీరులు తమ జీవితాన్ని ధారబోసి దేశం కోసం కొట్లాడారు. తమ ప్రాణాలను భారతావనికి కోసం త్యాగం చేశారు. వారందరి త్యాగఫలంతో నేడు మనం స్వాతంత్య్రదేశంలో స్వతంత్రులుగా బతుకుతున్నాం. అంతటి చరిత్ర కలిగిన భారత స్వాతంత్ర్యోద్యమ చరిత్రను ఒకసారి మదినిండా తలుచుకుందాం. బ్రిటిష్ పరిపాలన. అది 16వ శతాబ్దం 1619లో గుజరాత్లోని సూరత్కు the east India company వారు వచ్చి వ్యాపారాలు ప్రారంభించారు. అలా క్రమంగా చిన్న చిన్నగా దేశంలోని పలు ప్రాంతాల్లో వారి వ్యాపారాన్ని విస్తరించడంతో పాటు దేశంలో పట్టు సాధించారు. బెంగాల్ నవాబ్కు, ఈస్ట్ ఇండియా కంపెనీ వారికి 1757లో యుద్ధం జరిగింది. దీనినే ప్లాసీ యుద్ధం అంటారు. ఈ యుద్ధంలో ఈస్టిండియా కంపెనీ విజయం సాధించింది. దీంతో బ్రిటిష్ సామ్రాజ్యం ఈస్ట్ ఇండియా కంపెనీ ద్వారా 100 సంవత్సరాలు భారతదేశాన్ని పాలించింది. బ్రిటిష్ వారి పాలనలో అణచివేత, క్రూరమైన విధానాలు భారతీయులలో తిరుగుబాటు విధానానికి కారణమైంది. దీని ద్వారా గొప్ప గొప్ప నాయకులు పుట్టారు. సిపాయిల తిరుగుబాటు. సరిగ్గా 1857లో సిపాయిల తిరుగుబాటు మొదలైంది. దీంతో భారత పౌరుల్లో తిరుగుబాటు విధానం మరింత రగులుకుంది. 1857 నుంచి 58 వరకు మధ్య కాలంలో ఉత్తర, మధ్య భారతదేశంలో బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా జరిగిన తిరుగుబాట్లని 1857 సిపాయిల తిరుగుబాటుగా పరిగణిస్తారు. భారత చరిత్రకారులు ఈ తిరుగుబాట్లని ప్రథమ స్వతంత్ర సంగ్రామంగా భావిస్తారు. దశాబ్దాలుగా భారతీయ సిపాయిలకి బ్రిటిష్ అధికారులకి మధ్య గల జాతీయ, సాంస్కృతిక వైరుధ్యాలు తిరుగుబాట్లకి దారితీశాయి. భీకరంగా సాగిన పోరాటం. ఇలా ప్రారంభమైన తిరుగుబాటు వేగంగా ఉత్తర భారతం మొత్తానికి విస్తరించింది. జూన్ 20న గ్వాలియర్లో చివరి ముఖ్య పోరాటం జరిగింది. ఈ పోరాటంలో ఝాన్సీ లక్ష్మీబాయి మరణించింది. అయితే చెదురు మదురు పోరాటాలు 1859లో తిరుగుబాటుదారులను పూర్తిగా అణచివేసే వరకు జరిగాయి. ఔధ్ రాజు అంతరంగికుడైన అహ్మదుల్లా, నానా సాహెబ్, రావ్ సాహిబ్ పరివారం, తాంతియా తోపే, అజముల్లా ఖాన్, రాణి ఝాన్సీ లక్ష్మీబాయి, కున్వర్ సింగ్, బీహార్లోని రాజపుత్ర నాయకుడైన జగదీషాపూర్ మొఘలు చక్రవర్తి బంధువైన ఫిరోజ్ షా, బహదూరా రెండు, ప్రాణ్ సుఖ్ యాదవ్, రెవారి వంటివారు బ్రిటిష్ వారిని ఎదిరించిన తిరుగుబాటుదారులలోని ముఖ్య నాయకులు.
భారత ప్రజల్లో చైతన్యం. సిపాయిల తిరుగుబాటు తరువాతి దశాబ్దాల్లో భారతదేశంలో రాజకీయ చైతన్యం పెరిగింది. రాజకీయాలలో భారత ప్రజల వాణి వినిపించసాగింది. అంతేకాకుండా జాతీయ, ప్రాంతీయ స్థాయిల్లోనూ అనేక మంది ఎక్కడికక్కడ ప్రజలను చైతన్యపరుస్తూ నాయకత్వం వహించారు. ప్రజలు కూడా మన దేశం మనకు కావాలన్న ఆలోచన చేశారు. ప్రాణాల కంటే దేశమే ముఖ్యమన్న భావనతో ముందుకు కదిలారు. ఫలితంగా ఉద్యమం ఉవ్వెత్తున ఉరకలేసింది. పలు సంస్థల స్థాపన. దాదాభాయి నౌరోజీ 1867లో ఈస్ట్ India అసోసియేషన్, తూర్పు భారతీయ సంఘం స్థాపించాడు. 1867లో Surendranath Banerjee Indian National Association, భారత జాతీయ సంఘం స్థాపించాడు. పదవీ విరమణ చేసిన బ్రిటిష్ ప్రభుత్వ ఉద్యోగి అలన్ ఆక్టేవియస్ హ్యూమ్ ప్రోత్సాహంతో బొంబాయి, ముంబాయి లో సమావేశమైన 73 మంది భారత ప్రతినిధులు భారత జాతీయ కాంగ్రెస్ని స్థాపించారు. ఆ తర్వాత ఉద్యమంలో 1885 నుంచి 1905 వరకు మితవాద దశ, 1905 నుంచి 1919 వరకు అతివాద దశ, 1919 నుంచి 1947 గాంధేయ దశగా ఉద్యమాలు నడిచాయి. ఊపందుకున్న ఉద్యమాలు. 1905లో వందేమాతర ఉద్యమం, 1916లో హోం రూల్ ఉద్యమం నడిచింది. 1919లో జలియన్ వాలాబాగ్ దురాగతం జరగడంతో 1000 మంది మరణించారు. 1920 నుంచి 1922 వరకు సహాయ నిరాకరణోద్యమం జరిగింది. 1930లో శాసనోల్లంఘన ఉద్యమం జరిగింది. ఆ తర్వాత రౌండ్ టేబుల్ సమావేశాలు, క్విట్ India ఉద్యమం జరిగింది. భారత ఆర్మీని మోహన్ సింగ్ ఏర్పాటు చేశారు. 1943లో సుభాష్ చంద్రబోస్ చేరికతో సైన్యం మరింత పటిష్టంగా ఏర్పడింది. పోరాట నాయకులు వీరే. భారత స్వాతంత్ర్యోద్యమంలో కీలక పాత్ర పోషించిన నాయకులు ఒక్కరా ఇద్దరా? ఎన్నో వేల మంది దేశవ్యాప్తంగా వివిధ ప్రదేశాల్లో వివిధ రూపాల్లో తమ ఉద్యమాన్ని నిర్వహించారు. వారిలో కొందరి పేర్లను చూద్దాం. గంగా నారాయణ సింగ్, బిర్సా ముండా, కట్టబ్రహ్మన్న, రాణి వేలు నాచియార్, దాదాభాయ్ నౌరోజీ, గోపాలకృష్ణ గోఖలే, సర్దార్ వల్లభాయ్ పటేల్, భగత్ సింగ్, సుఖ్ దేవ్, రాజ్గురు, అల్లూరి సీతారామరాజు, రవీంద్రనాథ్ ఠాగూర్, సుబ్రహ్మణ్య భారతి. మహిళలు కూడా కీలక పాత్ర. మరియు బంకించంద్ర చటోపాధ్యాయ, అబ్దుల్ గఫార్ ఖాన్, మౌలానా ఆజాద్, లాలా లజపతి రాయ్, బాలగంగాధర్ తిలక్, బిపిన్ చంద్రపాల్, సరోజినీ నాయుడు, విజయ లక్ష్మీ పండిట్, కస్తూర్బా గాంధీ, ప్రీతిలత వడ్డేదార్, స్వామి వివేకానంద, మౌలానా ఆజాద్, సి. రాజగోపాలాచారి, జవహర్లాల్ నెహ్రూ, సుభాష్ చంద్రబోస్, మహాత్మా గాంధీ. సంకెళ్లు తెంచుకున్న భారత్. సుదీర్ఘమైన కాలంతో పాటు ప్రజలు అనేక పోరాట రూపాల ద్వారా ఉద్యమించడంతో 1947 ఆగస్టు 15వ తేదీన భారతావనికి స్వాతంత్ర్యం వచ్చింది. పరాయి పాలన అంతమయ్యింది. దేశమంతా సంకెళ్లను తెంచుకుని స్వేచ్ఛా భారతం ఆవిర్భవించింది. అలా ఎందరో అమరవీరుల ఫలితంతో భారత్కు స్వాతంత్ర్యం వచ్చింది. నేడు 78వ స్వాతంత్ర్య దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం.
ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.